అందరికీ శుభోదయం. పిల్లలు, ఇక్కడ కనిపించే ఈ చిత్రం చూడండి. ఇది ఒక నాటక ప్రదర్శన. ఓ ముగ్గురు కళాకారులు నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆడియన్స్, ప్రేక్షకులు ఆ నాటకాన్ని చూస్తూ ఉన్నారు. మనం స్కూళ్ళలో జరిగే ప్రోగ్రామ్స్లో ఇలాంటి ప్రదర్శనలు చూస్తుంటాము. కొన్ని సంవత్సరాల క్రితం రేడియో, ఫోన్, స్మార్ట్ ఫోన్, టీవీలు వంటివి లేవు. మరి వారికి ఎంటర్టైన్మెంట్, వినోదం మరియు నాలెడ్జ్, విజ్ఞానం కోసం కొంతమంది ఆర్టిస్ట్ అనగా కళాకారులు గ్రూప్స్, బృందాలుగా చేరి నాటకాలు, కోలాటం, హరికథ, తోలుబొమ్మలాట, బుర్రకథలను ప్రదర్శించేవారు. ఈ కళలలోని బుర్రకథకు ఎంతో పేరు తెచ్చిన గొప్ప బుర్రకథ కళాకారుడు మరియు బుర్రకథ పితామహుడు అయిన షేక్ నాజర్ గారి యొక్క చైల్డ్హుడ్, బాల్యంలోని విషయాలే మన ఈరోజు పాఠం నా బాల్యం. నా బాల్యం పాఠాన్ని ముందుగా నేను చదువుతాను, చక్కగా వినండి మరి. పొన్నెకల్లు తూర్పు వీధిలో సాయిబుల పందిరి గింజ కూడా పాట పాడుతుందని పేరు. నేను ఆ పందిరి కింద పుట్టాను. నేను పుట్టగానే అబ్దుల్ అజీజ్ అని పిలిచారట మా గారపాడు తాత. మా నాన్నకు ఆ పేరు నచ్చలేదు. నాజర్ అని పిలవాలని ఆయన ఆశ. మా గారపాడు మామలు అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని, పొన్నెకల్లు పెదనాన్నలు చిన్నాన్నలు అమ్మలు అక్కలు నాజరు అని పిలుస్తూ వచ్చారు. నేను తప్పటడుగులు వేస్తూనే వచ్చిరాని మాటలతో హా అదిగో లేడీ పరిగెడుతోంది, లేడి బోయరా, హా బాణమేయరా అని పాడుతూ ఎగిరి గంతులేసేవాడినట. గేదె దున్న తోక వెంట్రుకలు పీక్కొచ్చి గడ్డాలు మీసాలు బొట్లు పెట్టి నేనే బ్రహ్మనురా పామరులారా, ఓ జనులారా, నేనే బ్రహ్మనురా అని కూని రాగాలు తీస్తుండేవాడిని.
అమ్మ నాన్న ఆరుగాలం ఎండనక వాననక అలుపు సొలుపు లేకుండా కష్టపడేవారు. మా అమ్మ చారెడు గింజలు దంచి వండి నాకు మా చెల్లికి పెట్టడం, మళ్ళీ అంతా పనులకు పోవడం దినచర్యగా జరుగుతుండేది. నాకు బడిలో వేసే వయసు వచ్చింది. ఎలాగో శ్రమపడి కొత్త లాగు, కొత్త చొక్కా కుట్టించాడు మా నాన్న. చదువు మూడో నేత్రమని కొబ్బరికాయ, ఆకులు, వక్కలు, పావలా గురుదక్షిణ గురువుగారికిచ్చి నన్ను వీధి బడిలో అప్పగించాడు మా నాన్న. మధ్యాహ్నం బడి నుండి ఇంటికి వెళ్ళగానే గింజలు తీసుకొని ఇంకా మీ నాన్న ఇంటికి రాలేదు నాయనా, ఇంకా వండలేదు. సాయంకాలం పంతులుగార్ని అడిగి పెందలకడ రా అయ్యా అని అమ్మ పాలో పెరుగో చల్లో తాగడానికి ఇచ్చేది. నేను తాగి మూతి తుడుచుకొని సజ్జజొన్నలు లేవుగాని చల్ల తాగి చదువుకోరా అని పాడుకుంటూ పోయేవాణ్ణి. హార్మోనిస్టు ఖాదర్ ఒకరోజు మా ఇంటికొచ్చి, మస్తాన్ గారు, మన కుర్రోడు మంచి తెలివిగలవాడు, శృతి లయ గానం మంచి కంఠం కలవాడు, నాతో పంపండి, చదువు సంగీతం నేర్పించి గొప్పవాణ్ణి చేస్తాను అన్నాడు. మా నాన్న సరేనన్నాడు. గోగుపుల్ల గొట్టంతో నీళ్ల చెంబులో ఊదిస్తూ శృతి గుక్క నేర్పించేవాడు. ఏడ్వడం, నవ్వడం, కోపంగా మాట్లాడడం, చూడడం, మూతి ముడవడం, కళ్ళురమడం లాంటివి నేర్పేవాడు. కళ్ళలో కొబ్బరి నూనె వేసి లైటు వంక చూసి నీరు కారుతుంటే ఏడుపు డైలాగులు చెప్పించేవాడు. పాఠశాల వార్షికోత్సవం వచ్చింది. ద్రోణ విజయం అనే చిన్న నాటిక ఆడాము. నేను ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడాను. మా పంతులు గారు నా వీపు తడుతూ, బాగా చదువుకోరా, మంచి గాయకుడవు నటుడవు అవుతావు అని ఐదు రూపాయలు, పుస్తకం, పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. అలా నా బాల్యం ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచిపోయింది. పిల్లలు, నా పేరు షేక్ నాజర్. నేను పువర్ ముస్లిం ఫ్యామిలీ, నిరుపేద ముస్లిం కుటుంబంలో గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదున జన్మించాను.
మా నాన్న పేరు షేక్ మస్తాన్, మా అమ్మ పేరు బీనాబీ. మా పేరెంట్స్ తల్లిదండ్రులు మరియు మా టీచర్స్ ప్రోత్సాహంతో ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథ నేర్చుకొని ప్రజలకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించటంలో ఎంతో కృషి చేశాను. అందుకుగాను మన ఇండియన్ గవర్నమెంట్, భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో నన్ను సత్కరించింది. నా చైల్డ్హుడ్ చిన్నప్పటి జ్ఞాపకాలను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. నాతో పాటు నా బాల్యంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నేను పుట్టగానే మా గారపాడు తాత, మామలు, అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని పిలిచారు. మా నాన్నగారు, మా పొన్నేకల్లు పెదనాన్నలు, చిన్నాన్నలు, అమ్మలు, అక్కలు నాజరు అని పిలిచారు. ముద్దు ముద్దు మాటలతో పాటలు కూడా పాడేవాడిని. అంతేకాదు, బఫెలో గేదె, ఆక్స్ దున్న వంటి జంతువుల టెయిల్ తోకలోని వెంట్రుకలతో చేసుకున్న గడ్డాలు, మీసాలు పెట్టుకుని కూనీ రాగాలు తీసేవాణ్ణి. అమ్మ నాకు చెల్లికి వంట వండి నాన్నతో పాటు రోజూ పనికి వెళ్ళేది. మనందరికీ రెండు కళ్ళు, మరి మూడో కన్ను ఎడ్యుకేషన్ చదువు అని భావించిన మా నాన్నగారు కోకోనట్ కొబ్బరికాయ ఆకులు వక్కలు పావలా గురుదక్షిణ మా సార్ గురువు గారికి ఫీజుగా ఇచ్చారు. ఎంతో శ్రమపడి కొత్త లాగు, కొత్త చొక్కా కుట్టించారు. స్కూల్ బడి నుంచి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళేవాడిని. పేదరికం కారణంగా ఒక్కోసారి భోజనం ఉండేది కాదు. అప్పుడు అమ్మ ఇచ్చిన మిల్క్ పాలు కానీ, కర్డ్ పెరుగు కానీ లేదా గంజి తాగేవాడిని. తర్వాత సజ్జ జొన్నలు లేవు కానీ చల్ల తాగి చదువుకోరా అని పాడుకుంటూ తిరిగి బడికి వెళ్ళేవాడిని.
హార్మోనిస్ట్ ఖాదర్ ఒకరోజు మా ఇంటికొచ్చి, మస్తాన్ గారు, మన కుర్రోడు మంచి తెలివి కలవాడు, శృతి లయ గానం మంచి కంఠం కలవాడు, నాతో పంపండి, చదువు సంగీతం నేర్పించి గొప్పవాణ్ణి చేస్తాను అన్నాడు. మా నాన్న సరే అన్నాడు. ఓ కళాకారుడికి ఏమేమి నేర్పించాలో అవన్నీ, అనగా సంగీతంతో పాటు నవ్వడం, కోపంగా మాట్లాడటం, ఏడుస్తూ డైలాగులు చెప్పటం మొదలగునవి హార్మోనిస్ట్ ఖాదర్ గారు నేర్పించారు. పాఠశాల వార్షికోత్సవం స్కూల్ యానివర్సరీ వచ్చింది. ద్రోణ విజయం అనే చిన్న డ్రామా నాటిక ఆడాము. నేను ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడాను. మా పంతులు గారు నా వీపు తడుతూ, బాగా చదువుకోరా, మంచి సింగర్ గాయకుడవు, యాక్టర్ నటుడవు అవుతావు అని ఐదు రూపాయలు, పుస్తకం, పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. అలా నా బాల్యం ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచిపోయింది. పిల్లలు, బుర్రకథ కళాకారుడు మరియు బుర్రకథ పితామహుడు అయిన షేక్ నాజర్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన మరణించారు. షేక్ నాజర్ గారి స్వీయ చరిత్రాత్మకమైన ఈ కథకు పింజారి అనే పేరు పెట్టారు.